శేషాచలం కొండలు ఉన్నాయి కదా, గా శేషాచలం కొండలైతే ఎన్నో జీవరాశులకైతే నిలయము. ఇక ఈ ముచ్చట మనందరికీ తెలిసిందే కదా. ఇక తూర్పు కనుమల్లనే అత్యద్భుతంగా ఉన్న శేషాచలం అడవి ప్రాంతం అయితే ఉమ్మడి చిత్తూరు జిల్లా గట్లనే కడప జిల్లాలనైతే విస్తరించి ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇక గీ అడవులనైతే అరుదైన వృక్ష జాతులు గట్లనే జంతు జాతులు కూడా ఆవాసంగా ఉన్న తిరుమల తిరుపతి కొండ ప్రాంతాన్ని అయితే బయోస్ఫియర్ రిజర్వ్ ఫారెస్ట్ గానైతే ప్రభుత్వం అయితే గుర్తించింది కదా. ఇక గిట్లాంటి కొండల నడుమనైతే కోనేటి రాయుడు కొలువు తీరిండు కదా. ఇక గా కోనేటి రాయుడిని చూసేటందుకు గదేనులా తిరుమల తిరుపతి దేవుని చూసేందుకైతే భక్తులైతే వేల సంఖ్యల వస్తూ పోతూ ఉంటారు కదా. ఇక అక్కడికి వచ్చే భక్తులైతే కొంతమంది మెట్ల దారిన పోతే మరి కొంతమంది అయితే బస్సు మార్గం మీద పోతారు. ఇక వాళ్ళకైతే అప్పుడప్పుడు ఆ కొండలల్లా కొన్ని కొన్ని జంతువులు, కొన్ని కొన్ని క్రూరముగాలు, గట్లనే పాములు గీములు అన్ని కల్పిస్తాయి కదా. కాకపోతే ఇక్కడున్న ఫారెస్ట్ అధికారులు 22 రకాల పాముల జాతి ఉనికిని అయితే గుర్తించిరుల్లా. ఇక ఒకసారి అయితే ఆ కొండల నడమకెళ్ళి పోకుండా భక్తులు దేవుని దర్శనం చేసుకుందామని పోతుంటే అక్కడనైతే 14 అడుగుల కొండ శిల్వ కనిపించిందుల్లా. ఇక కొండ శిల్వ కనిపించేసరికి భక్తులైతే మస్తు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఇక అక్కడ ఉన్న ఫారెస్ట్ అధికారులు అయితే ఇక పాములను పట్టుడే పనిగా పెట్టుకున్నారో ఏమో కానీ పాములు అవుపించినాయి అనుకో, ఇక వాటికి నష్టం కలగకుండా వాటిని ఏం జరగకుండా మళ్ళా పట్టుకొని అదే అడవిలో వదిలిపెడుతున్నారులా. ఇక నిజానికైతే పాములనైతే రక్షించే పనిలోనే ఉన్నారని చెప్పుకోవాలి.